జూబ్లీహిల్స్ ఉపఎన్నిక వేడి రంగంలోకి దిగింది బావా బావమరుదుల జోడి. కారు పార్టీ రూట్ మార్చేసింది. తొలిసారి కేటీఆర్ హరీష్ రావు కాంబోని రంగంలోకి దించుతున్నారు గులాబీ బాస్ కేసీఆర్. దీంతో ఒక పక్క బావ, మరో పక్క బావమరిది ప్రచారాన్ని హోరెత్తిచ్చేస్తున్నారు.
జూబ్లీహిల్స్ సిట్టింగ్ సీటు నిలబెట్టుకుని వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసరాలని బీఆర్ఎస్ ఉవ్విళ్లూరుతోంది. అందుకోసం అన్ని పార్టీల కన్నా ముందే అభ్యర్థిని ప్రకటించారు బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్. మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీతకు టికెట్ ఇచ్చి ఓ రౌండ్ ప్రచారాన్ని కూడా పూర్తి చేసింది బీఆర్ఎస్. ఉప ఎన్నికను సవాల్గా తీసుకున్న కేసీఆర్ గతంలో ఎక్కడ ఉప ఎన్నిక జరిగినా అయితే హరీష్ రావుకో లేదంటే కేటీఆర్కో బాధ్యతలను అప్పగించేవారు. హుజూరాబాద్, దుబ్బాక ఉప ఎన్నికలకు హరీష్ రావు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తే నాగార్జున సాగర్ బై ఎలక్షన్ కు కేటీఆర్ ఇన్ఛార్జిగా ఉన్నారు. అయితే ఈసారి గతానికి భిన్నంగా బావా బావమరుదులు ఇద్దరికీ ప్రచార బాధ్యతలను అప్పగించారు కేసీఆర్. దీంతో ఒక పక్క హరీష్ రావు, మరోపక్క కేటీఆర్ ప్రచారంలో స్పీడ్ పెంచారు. కేటీఆర్, హరీష్ రావు గ్రౌండ్ లెవెల్లో ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు.
జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ గెలిస్తేనే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి షాక్ తగులుతుంది. మేము గ్యారంటీ కార్డులు ఇచ్చి ప్రజల్ని మోసం చేసినాం గనక, ప్రజలకిచ్చిన మాట తప్పినాం గనక వంద రోజుల్లో నాలుగు వేల పెన్షన్ ఇస్తామని, వంద రోజుల్లో అక్క చెల్లెలకు రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి కింద అందిస్తామని మాట తప్పినందుకే జూబ్లీహిల్స్ లో ఓడించారు అని వాళ్లకు సోయొస్తుంది, కనునిప్పు కలుగుతుంది.
జూబ్లీహిల్స్ లోని ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త అభ్యర్థి అంటూ క్యాడర్లో కొత్త ఉత్సాహాన్ని నింపిన కేటీఆర్ మాగంటి కుటుంబానికి పార్టీ క్యాడర్ అండగా ఉండి సునీత గెలుపే లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. జూబ్లీహిల్స్ లో రోజువారీ ప్రచార సరళిపై ఆరాధిస్తున్నారు కేటీఆర్.
ఎలా సునీతమ్మ ఒక దిక్కు తిరుగుతున్నది, అలా ఇద్దరు పిల్లలు దిక్కు తిరుగుతున్నారు, ఆడపిల్లలు మొత్తం గల్లి గల్లి తిరుగుతున్నారు. అందరి దగ్గర పోయి గోపీనాథ్ గారి ఆశయాలను మేము ముంగట తీసుకుపోతాం, మాకు అవకాశం ఇవ్వండి, మీరు గోపీని ఎట్లా ప్రేమించారో మాకు కూడా అట్లా అవకాశం ఇస్తే పని చేస్తాం అని చెప్పి ఆడబిడ్డలు ముగ్గురు కూడా మీ ఆశీర్వాదం కోసం మీ దగ్గరకు వస్తున్నారు. తప్పకుండా మీరు ఆశీర్వదిస్తారని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా అనుకుంటా ఉన్నాను.
జూబ్లీహిల్స్ పరిధిలో చేరికలు, వివిధ వర్గాలతో సమావేశాలు, వార్డుల వారీగా సమన్వయం చేసుకుంటూ కేటీఆర్ ముందుకెళ్తుంటే mass leader Harish Rao bike ర్యాలీలు, ఇంటింటి ప్రచారం చేస్తున్నారు.